ఆధునిక కాలంలో ఎన్నో అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి. దీంతో చాలామంది ఆరోగ్యంపై దృష్టి సారిస్తున్నారు. ముఖ్యంగా ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉంటున్నారు. తమ ఆహారాన్ని ఆరోగ్యంగా మార్చుకోవటానికి వివిధ రకాల ఆప్షన్స్ను ఫాలో అవుతున్నారు. సాధారణంగా మనం గోధుమ పిండితో రొట్టెలు చేసుకుని తింటాం. ఇది కాకుండా కొందరు జొన్నలు, రాగి పిండిని ఉపయోగిస్తున్నారు. ఈ సందర్భంలో మరొక మంచి ఎంపిక కూడా చేరింది. అదే కొబ్బరి పిండి. మీరు గోధుమ పిండితో చేసిన రొట్టెల్ని తింటూ ఉండవచ్చు. కానీ మీరు ఎప్పుడైనా కొబ్బరి పిండితో చేసిన రొట్టెల్ని రుచి చూసారా? మస్తుగా ఉంటాయని, ఆరోగ్యానికి చాలా మంచిదని నిపుణులు పేర్కొన్నారు. కొబ్బరి పిండి గోధుమ పిండికి గ్లూటెన్ రహిత ప్రత్యామ్నాయంగా అభివృద్ధి చెందుతోంది. కొబ్బరి పిండిలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇంకా అనేక ఆరోగ్య ప్రయోజనాల్ని అందిస్తోంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. కొబ్బరి పిండిలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఫైబర్ సరైన జీర్ణక్రియను నిర్వహించడంలో సహాయపడుతుంది. మలబద్ధకం, తిమ్మిరి వంటి పొట్ట సంబంధిత సమస్యల్ని తగ్గించడంలో సహాయపడుతుంది. బరువు తగ్గాలనుకునే వారికి కూడా కొబ్బరిపిండి బాగా ఉపయోగపడుతుంది. ఇందులో తక్కువ మొత్తంలో క్యాలరీలు, కొవ్వు ఉంటాయి. అలాగే అధిక మొత్తంలో ఫైబర్ ఉంటుంది. ఇది పొట్టను నిండుగా ఉంచుతుంది. ఇంకా ఆహారం తినాలనే కోరికను నియంత్రించడంలో సహాయపడుతుంది. కొబ్బరి పిండిలో గ్లైస్మిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. అంటే అకస్మాత్తుగా రక్తంలో చక్కెర స్థాయి పెంచదు. మధుమేహ రోగులకు ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. కొబ్బరి పిండిలో ఉండే లారిక్ యాసిడ్ గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో, మంచి కొలెస్ట్రాల్ని పెంచడంలో సహాయపడుతుంది. దీంతో గుండె ఆరోగ్యంగా ఉంటుంది. కొబ్బరి పిండి మీడియం చైన్ ట్రైగ్లిజరైడ్కు మంచి మూలం. అంతేకాకుండా తక్షణ శక్తిని అందిస్తుంది. వీటన్నింటితో పాటు కొబ్బరి పిండితో శరీరానికి కావలసిన పోషకాహారం పూర్తిగా అందుతుంది. ఇనుము, మెగ్నీషియం, పొటాషియం వంటి ముఖ్యమైన ఖనిజాలు కూడా ఇందులో ఉన్నాయి. అయితే ఈ పిండిని ఉపయోగించే ముందు దీర్ఘకాల వ్యాధులు, ఇతర పలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు మాత్రం వైద్యులను సంప్రదించటం మంచిది.